హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. మేము బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామి వారి కళ్యాణం కదండి. సో మన గుంటూరులోని లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరిగిందండి. సో చాలా అంటే చాలా బాగా జరిగిందంటండి. సో దర్శనం అయితే మేమైతే దర్శనం చేసుకొని వద్దామని ఇంకా అయ్యవారిని అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చామండి. సో అయ్యవారు కానీ అమ్మవారు కానీ ఆ ఉత్సవ విగ్రహాలు కళ్ళకల్లాడుతూ ఉన్నారండి. ఇంకా గుడిలో అయితే దశావతారాలు ఉంటాయి కదండి, విష్ణుమూర్తి దశావతారాలు. సో అవన్నీ చూపిస్తున్నాను, చూసేయండి. ఈ ఆలయం అయితేనండి మన గుంటూరులోని నల్ల చెరువులో ఉందండి. శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామి వారి గుడి అండి. ఒక్కసారి మనం కూడా ఆ స్వామివారిని తలుచుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద గోవింద అని తలుచుకుందామండి. సో ఈ గుడికి ఏంటి ఎందుకు అని అంటారా, మే 22 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం చేస్తారు కదండి. ఎక్కడైనా యాదాద్రి, సింహాచలం ఇట్లా ఎక్కడైనా అయ్యవారి కళ్యాణం చేస్తారు కదా. సో ఇలాగా అయ్యవారిని అమ్మవారిని దర్శించుకుందామని ఇంకా గుడికైతే వచ్చారండి. సో ధ్వజస్తంభం చూసారా, తులసి మాలలతో ఎంతో అలంకారంగా చక్కగా దిద్దిపెట్టారండి, నామాలతో కూడుకొని ఉంది. ఇంక ఇక్కడైతేనండి విష్ణుమూర్తి అవతారాలన్నీ ఒకటైనా, దశావతారాలు వేరైనా ఒక్కటే కదండి, విష్ణుమూర్తియే కదా. సో విష్ణుమూర్తి ఏ ఏ అవతారాలు ఎత్తారో ఆ అవతారాలన్నీ ఇక్కడ చూపించారండి. దీనిలో మెయిన్ అవతారం నరసింహస్వామి అవతారం కూడా కదండి. సో చూడ్డానికి ఎంతో అందంగా చక్కగా ఉందండి. ఈ గుడి విశేషాలు ఏంటి, నరసింహస్వామి వారి చరిత్ర ఏంటి అని తెలుసుకోవాలని ఉద్రిక్త అయితే కలిగింది నాకైతే. ఇక్కడైతే కళ్యాణం చేస్తున్నారు కదా రాత్రి సమయంలో, అలంకారం ఇది అవన్నీ చేస్తూ ఉంటూ బిజీగా ఉన్నారండి ఇక్కడ అందరూ. సో లోపల అయ్యవారు నరసింహస్వామి వారిని అమ్మవారిని ఇంకా బాగా అలంకారం చేశారండి. అక్కడికి ఫోన్ సెలవు లేవని చెప్పేసరికి దర్శనం చేసుకుని వచ్చామండి. మీ తరపున కూడా దర్శనం చేసుకున్నాము. ఇంక ఇక్కడ బయట ఉత్సవ విగ్రహ కళ్యాణం చేస్తారు కదండి. ఇక్కడ ఎంతో చక్కగా కళ్యాణంకి రెడీ చేస్తున్నారండి. అయ్యవారు అమ్మవారు కూడా అలంకారంలో ఎంతో అందంగా ప్రీతికరంగా కనిపిస్తున్నారండి. ఇక్కడ అయ్యవారిని అమ్మవారిని అంతే కన్ను కూడా పక్క చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. కన్ను కూడా పక్క తిప్పకుండా అంత కన్నుల విందుగా ఉందండి అయ్యవారిని అమ్మవారిని చూస్తుంటే. ఆ అలంకారంలో ఆ పుష్ప అలంకారంలో చాలా అంటే చాలా అందంగా ఉన్నారు నరసింహస్వామి లక్ష్మీ సమేత. సో ఇక్కడ పంతులు గారు అయితే ప్రవచనాలు చదువుతున్నారండి అయ్యవారు. అంటే ఎలా వచ్చింది, ఏం జరుగుతుంది, ఎలాగా కోరికలు నెరవేరుస్తారు అని. సో ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణా కటాక్షాలు ఆశీస్సులు మన ఫ్యామిలీ మెంబర్స్ మీద, మన మీద, మనందరి మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆ స్వామి అనుగ్రహం కూడా మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి.
సో ఎంతో పచ్చగా కలకల్లాడుతూ ఉందండి. మాకైతే అక్కడి నుంచి మనకైతే చూస్తుంటే అంతే మంత్రముగ్ధులై చూడాలన్నంత ఇదిగా ఉందండి. పక్కకు కూడా వెళ్ళాలంత లేదు. అయ్యవారు అమ్మవారు అంత అద్భుతంగా ఉన్నారు. దగ్గరికి వెళ్ళి తీద్దామనుకుంటే జనాలు ఎక్కువగా ఉన్నారండి. అందుకే దూరం నుంచి తీయాల్సి వచ్చింది. మీకు కనబడుతుందనే అనుకుంటున్నాను క్లియర్గా. సో అయ్యవారి కటాక్షాలు ఎప్పుడు మన మీద, మనందరి మీద ఉండాలండి. చాలా కలకలలాడుతూ దివ్యమైన మంగళకరమైన రూపంగా ఉందండి. మీ తరపున కూడా నేను అయ్యవారిని అమ్మవారికి నమస్కారం చేసుకున్నానండి. అందరినీ మంచిగా చూడండి అని, అందరి ఎవరి ఎవరి కోరికలు వాళ్ళు నెరవేర్చండి అమ్మా అని నమస్కారాలు చేసుకున్నాం మేము కూడా. సో అమ్మవారు చాలా అందంగా కనబడుతున్నారండి. ఆ దీపాల కాంతుల్లో ఎంతో అందంగా ఉన్నారు. చక్కగా చక్కటి ముఖం, పచ్చని కళ్ళతో. సో ఎంతో మంగళకరమైన ఎంతో దివ్యమైన రూపములు దృశ్యం కదండి ఈ దృశ్యం. ఇక్కడ అయ్యవారు మీకే ఈ అయ్యవారి ప్రవచనాలు చెప్తున్నారు కదా, సో ఏమేం ప్రవచనాలు చెప్తున్నారో మీరు కూడా వినండి. ఎంతో వినడానికి వినసొంపుగా ఉన్నాయండి అయ్యవారి కథల్ని. మీకైతే మొబైల్ కనబడుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడ దగ్గర నుంచి వస్తే ఎంతో అందంగా చూడ ముచ్చటగా కన్నుల పండుగగా ఉందండి. దూరం నుంచి కనబడుతుందో లేదో కానీ వీడియోలో.
నేను అందుకని ఆ మిగతా పద్యం ఆయనే రాసుకున్నట్టు వచ్చి వైకుంఠపురిలో ఆమూల సౌధంబులో తాను ఎక్కడుంటాడో చెప్పేశాడు. కాబట్టి అటువంటి చక్కని ఈ అవకాశాన్ని, ఈ కైంకర్యాలు ఎప్పుడూ బాగా జరగాలి, మా స్వామి వైభవంగా సేవించాలి అనేటువంటి తపన ఆ యొక్క అర్చక స్వాముల్లో ఉండటం చాలా విశేషం. వారికి అనేక దాసోహములు సమర్పించుకుంటూ గోత్రనామార్చన ప్రారంభం.
అయ్యవారు ప్రవచనాలు చెప్తుంటే వినసొంపుగా వినడానికి ఇంకా ఇంకా వినాలంత ఇదిగా ఉన్నాయండి. ఆ నరసింహస్వామి వారు కోరికలు ఎలా నెరవేరుస్తారు, ఎలా సంకల్పం చేసుకోవాలి అవన్నీ చెప్తున్నారండి. ఇక్కడ అమ్మవారు అయితే ఆ కమల పుష్పాల దండలో చాలా అందంగా కన్నుల విందువుగా ఉన్నారండి. ఆ మంగళకరమైన దివ్యమైన దీపాల కాంతుల్లో చాలా అందంగా కనబడుతున్నారండి. ఇంకా ఇంకా ఇక్కడైతే పండగ వాతావరణం నెలకొన్నట్టుగా అన్నట్టుగా ఉందండి. ఇక్కడ మంత్రం ఒకటి ఉందండి, అది నేను మీకు చెప్తాను. నరసింహస్వామి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రీం శ్రీయై నమః. ఈ మంత్రం కనుక మనం చదువుకుంటే చాలా మంచిదండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రీం శ్రీయై నమః అని. సో ఆ స్వామివారి లక్ష్మీ సమేత నరసింహస్వామి వారి కటాక్షాలు మనందరి మీద ఎప్పుడు ఉండాలని, వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మన ఫ్యామిలీ మెంబర్స్ మీద మన మీద కోరుకుంటున్నానండి. వాళ్ళ అనుగ్రహం మన మీద ఉండాలని కోరుకుంటున్నాం మనందరి మీద. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి.